వాకింగ్ పోయేప్పుడు చేస్తే బాగుంటుంది.
Walking and talking.
Even that will do now, just one అన్న.
Walking and discussing about Gram Panchayat elections.
Pose better మీది.
చప్పట్లు కొట్టండి. 1 1 2 1.
మూడో విడత పోలింగ్కి నేను ఒకటే విషయం ఒక పిలుపు ఇవ్వదలుచుకున్నానంటే, ప్రభుత్వంలో ఎవరు గ్రామాభివృద్ధికి పనులు చేయగలిగితే వాళ్ళని ఎన్నుకోండి. చాలా చైతన్యవంతులు ఇప్పుడు ఓటర్లు. మరి ఈ ప్రభుత్వం మరో 3 ఏళ్ళు ఉంటుంది. వచ్చేసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా తెలంగాణలో ఏర్పడుతుందని చెప్పి మా నమ్మకం, మా విశ్వాసం, ఆ దిశలో మేము పోతున్నాం అని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఉంది. మరి ప్రజలు అభివృద్ధి కోసం కానీ వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఎవరిని ఎన్నుకోవాలనో వాళ్ళు ఆలోచన చేసి ఓటు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే పర్లేదా? ఓకే. మరి హుజూర్ నగర్ నియోజకవర్గంలో హుజూర్ నగర్ కానీ కోదాడ కానీ సూర్యాపేట జిల్లాలో మా ప్రభుత్వం మరి మీ అందరికీ తెలుసు, భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ప్రతి వ్యక్తికి అంటే బీపీఎల్ కుటుంబాలకి రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి 6 కిలోలు ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈరోజు మారుమూల తండలో పిల్లలు తినే అన్నం కానీ, మరి ఎస్సీ కాలనీలో కానీ, మా ఇంట్లో కానీ ఒకే టైప్ భోజనం ఏర్పాటు చేయగలుగుతాం అంటే ఈ దేశ చరిత్రలోనే ఇది ఒక గొప్ప విషయం. ఆహార భద్రత కల్పించడంలో మేము పూర్తి విజయం సాధించినాం. తెలంగాణలో 3 కోట్ల 20 లక్షల మందికి, నేను లెక్కలు, 3 కోట్ల 20 లక్షల మందికి.